Hi friends, welcome back to Dil Cooking Channel. Dil Cooking ఛానల్లో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి coconut milkshake. ఈ ఎండలకి ఇంట్లో ఉన్న కొబ్బరితో ఇలా చల్ల చల్లగా మిల్క్ షేక్ చేసుకుని తాగితే చాలా హాయిగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా పదిహేను బాదం పప్పులను రాత్రంతా నానబెట్టుకోవాలి. ఈ నానిన బాదంను పీల్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయను పగలగొట్టి కొబ్బరిని తీసుకోవాలి. సమ్మర్లో మనం ఇలాంటివి తీసుకుంటూ ఉంటేనే బాడీకి చాలా మంచిది. వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు, హెల్తీగా ఉండవచ్చు. కొబ్బరికి పైన ఉన్న బ్రౌన్ పార్ట్ను ఈ విధంగా తీసేయాలి. ఈ విధంగా బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసిన తర్వాత కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరి వల్ల చాలా లాభాలున్నాయి, మన హెల్త్కి చాలా మంచిది. కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఒక కప్పు పాలను కూడా వేసుకోండి. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకొని కొబ్బరి పాలను సపరేట్ చేసుకోవాలి. పిల్లల జ్ఞాపక శక్తికి కొబ్బరి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా కొబ్బరి పాలను సపరేట్ చేసిన తర్వాత మిగిలిన కొబ్బరి తురుమును మరలా మిక్సీ జార్లోకి తీసుకొని అందులో ఒక కప్పు కొబ్బరి నీళ్లను తీసుకొని బ్లెండ్ చేసుకోండి. కొబ్బరికాయను పగలగొట్టిన తర్వాత వచ్చిన coconut వాటర్ని నేను ఇందులో యూస్ చేస్తున్నాను. దీనిని కూడా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా కొబ్బరి పాలు సపరేట్ అయిన తర్వాత మిగిలిన ఈ కొబ్బరి తురుమును డ్రై రోస్ట్ చేసి కొబ్బరి పొడిని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక కొబ్బరికాయతో మనకు ఇన్ని పాలు వచ్చాయి. తర్వాత ముందుగా నానబెట్టిన బాదంను ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులో మూడు యాలకులు, ఒకటిన్నర టీ స్పూన్ చక్కెరను వేసుకొని రెండు టీ స్పూన్ల కొబ్బరి పాలను వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఈ బాదం పేస్ట్ను కొబ్బరి పాలలో మిక్స్ చేసి బాగా కలపండి. తర్వాత ఈ కొబ్బరి పాలను ఫ్రిడ్జ్లో ఒక గంట పాటు ఉంచేయండి. ఒక గంట తర్వాత చల్ల చల్లగా కొబ్బరి పాలు రెడీ అయిపోతాయి. ఈ కొబ్బరి పాలు చల్ల చల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.